Rajasekhara Reddy పలకలేస్తే చంద్రబాబు మొక్కలు నాటిండు, చంద్రబాబు నాయుడు పలకలేస్తే రాజశేఖర రెడ్డి మొక్కలు నాటిండు. ఒక ఆయన దత్తత తీసుకున్నా అన్నాడు, ఒక ఆయన గద్వాల చెల్లెమ్మ అన్నాడు. జరిగింది ఏందయ్యా అంటే పోతిరెడ్డిపాడుకు బొక్క కొట్టిండ్రు, మన మహబూబ్ నగర్కి వచ్చే నీళ్ళన్నీ రాయలసీమకు తీసుకుపోయింది. ఆర్డిఎస్ తూములను బాంబులు పెట్టి పేల్చిండ్రు, మనకు రావాల్సిన నీళ్లు కిందికి తీసుకొని పోయిండ్రు. ఇవాళ నీళ్లు వచ్చినాయి. ఈ మహబూబ్ నగర్ జిల్లాలో వలసలు వాపస్ తెచ్చిన ఘనత కేసీఆర్ది, టీఆర్ఎస్ పార్టీదని చెప్పి మనం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ మహబూబ్ నగర్ జిల్లాకు వలసలను బహుమానంగా ఇస్తే, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత వలసలు వాపస్ తీసుకొచ్చినటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీ. ఇన్నేళ్లలో మీ అరవై డెబ్బై ఏళ్లలో లక్ష యాభై వేల ఎకరాలకు మీరు నీళ్ళు ఇస్తే, నాలుగేళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏడు లక్షల ఎకరాలకు కొత్తగా నీళ్లు ఇచ్చాం మేము. మీ ప్రభుత్వంలో మా రైతులకు కన్నీళ్లు మీరిస్తే నీళ్లు ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ అని నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఈ మధ్యలో బుద్ధారం చెరువుకు పోయిన ఒకసారి, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కింద వనపర్తిలోని బుద్ధారం చెరువుకు చూడ్డానికోసం మేము పోతే అక్కడ కొంతమంది రైతులు వచ్చినారు. ఆ రైతుల్ని ఏం పేరని అడిగితే రాములు అన్నాడు. ఏం రాములు గారు ఏం చేస్తావు అంటే, సార్ కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక కల్వకుర్తి నీళ్లు మా బుద్ధారం చెరువుకు వచ్చినాయి, నాకుండే రెండెకరాలలో ఉండే తుమ్మ చెట్లంతా నరికేసి నాట్లేసుకున్నా అన్నాడు. మరి రెండెకరాలు కూడా నాట్లేసినా అని చెప్పిండు. మరి ఇంతకాలం ఏం చేద్దు రాములు గారు అని అడిగినాం. అడిగితే ఆ రాములు గారు ఏమన్నారంటే, నాకు రెండెకరాలున్నా నీళ్లు లేక బోర్లు పడక హైదరాబాద్లో ఎల్బీ నగర్ దగ్గర అడ్డా కూలీగా ఐదేండ్ల నుంచి పనిచేసిన అని చెప్పిండు. ఇవాళ తెలంగాణ వచ్చినాక, కేసీఆర్ గారు వచ్చినాక పెండింగ్లో పడ్డ ప్రాజెక్టులన్నీ రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి మాకు నీళ్లు వచ్చినాయి కనుక వాపసు వచ్చినా అన్నాడు. నేను అడిగిన రాములు గారిని, మరి రాములు గారు ఉంటావా మళ్ళా పోతావా హైదరాబాద్కు అన్నా. నేనెందుకు పోతా సార్, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక నీళ్లు ఫుల్లు, కరెంటు ఫుల్లు, చేపలు ఫుల్లు, ఇక నేనెందుకు పోతా హైదరాబాద్కు అన్నాడు. సరే నీళ్లు ఫుల్ అన్నావు, సరే కల్వకుర్తి నీళ్ళు వచ్చినాయి, కరెంటు ఫుల్ అన్నావు, ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చింది, మరి చేపలు ఫుల్ ఎందుకు అన్నాడు అబ్బా అని అనుకున్నా. అనగానే ఆయన అన్నాడు, సార్ నా పేరు తెనుగు రాములు సార్, ఈ బుద్ధారం చెరువులో కూడా నాకు ఇస్తా ఉన్నది మా సొసైటీలో అన్నాడు. అప్పుడు అర్థమైంది, నీళ్లు ఫుల్ ఉంటే చేపలలో కూడా రాములకు వాటా దొరికిందని.
ఇవాళ ఆ రకంగా మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఇప్పుడు జితేందర్ అన్నారు, నేను రాంగ కార్లు వస్తా ఉంటే రోడ్డుకి ఎటు చూసినా చెరువులల్లో తలతలలాడేటువంటి నీళ్లు కనబడతా ఉన్నాయి. ఎప్పుడన్నా ఉన్నాయా ఆ పరిస్థితి? ఇవాళ మన నెట్టెంపాడు వాళ్ళు పెండింగ్లో పెట్టిండ్రు. రెండు వేల నాలుగులో కొబ్బరికాయ కొడితే పద్నాలుగు దాకా పదేండ్లు అధికారంలో ఉంటే నెట్టెంపాడులో పట్టుమని పదివేల ఎకరాలకు కూడా నీళ్లు రాలే. కానీ ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కృష్ణమోహన్ రెడ్డి గారు, జితేందర్ అన్న గారు, నిరంజన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు వెంటబడితే ఇవాళ కాలువలు పూర్తి చేసి ఎంబడబడి రెండు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం కనుక ఇవాళ లక్ష ఇరవై వేల ఎకరాలకు నెట్టెంపాడు కింద నీళ్లు ఇవ్వగలుగుతా ఉన్నాం. దాదాపు నూట యాభై నూట అరవై చెరువులు నెట్టెంపాడు కింద మొత్తం కుంటలు చెరువులన్నీ కూడా నింపినాం. కాలం కాకపోయినా వాన చుక్క రాకపోయినా ఇవాళ నెట్టెంపాడు కింద ఉండే చెరువులన్నీ కూడా నింపినటువంటి ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వానికే దక్కుతుందని నేను మనవి చేస్తా ఉన్నా. మరి అభివృద్ధి కొనసాగాలి. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే ఇలా అభివృద్ధికి అవకాశవాదానికి మధ్య ఎలక్షన్లు ఎందుకు జరుగుతున్నాయంటే ఇవాళ మహాకూటమి పేరు మీద మళ్ళీ ఒక అవకాశవాద పొత్తులు పెట్టుకున్నారు. తెలంగాణ అభివృద్ధిని అడ్డుకునే చంద్రబాబు నాయుడుతో ఆయన ఏమంటుండు, చంద్రబాబు మనకు నీళ్లు రావద్దట. మొన్న నేను ఒక లెటర్ రాసిన, పంతొమ్మిది ప్రశ్నలతో లెటర్ రాస్తే ఈ జిల్లాలో ఉండే రావుల చంద్రశేఖర్ రెడ్డి ఒకటి అడిగిండు, మీకు ఏం ఆగింది harish rao గారు అని అడిగిండు. ఇగో నేను చెప్తున్నా, నీ మహబూబ్ నగర్కెళ్ళి చెప్తున్నా రావుల గారు, మనకు బచావత్ ట్రిబ్యునల్లో పోలవరం ప్రాజెక్టు పనులు ప్రారంభం కాగానే నాగార్జున సాగర్ పైన నలభై ఐదు టీఎంసీల నీళ్ల హక్కులు మనకు దొరుకుతాయని చెప్పిండ్రు. మరి నాగార్జున సాగర్ పైన ఉన్నదేంది? మన మహబూబ్ నగర్ జిల్లా ఉంది. గా నలభై ఐదు టీఎంసీలు మనకు కావాలి, బచావత్ అవార్డు ప్రకారంగా మాకు ఇవ్వండి అని మేము అడుగుతా ఉన్నాం. ఆ నలభై ఐదు వస్తే ఎవరికి వస్తే? మన నెట్టంపాడుకు వస్తాయి. ఇవాళ నెట్టెంపాడు వరద జలాల మీద ఉన్నది. ఆ నలభై ఐదు టీఎంసీలే మనకు దక్కి ఉంటే కల్వకుర్తికి నెట్టెంపాడుకు ఇలా వరద జలాలు కాదు నికర జలాలు కేటాయించుకొని రెండు పంటలకు నీళ్లు ఇచ్చేటువంటి అవకాశం వస్తుంది. నేను అడుగుతా ఉన్నా, మరి ఇలాగా చంద్రబాబు నాయుడు ఇవాళ కూటమిలో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్ నాయకులు చెప్పాలి, పాలమూరు ప్రాజెక్టు ఆపాలన్నాడు. మన నలభై ఐదు టీఎంసీలు మనకి ఇవ్వకుండా అడ్డం పడతా ఉన్నాడు. మరి వచ్చి చెప్పమనండి. ఉత్తరం రాసిండు, పాలమూరుకి అనుమతులు ఇయ్యద్దని రాసిండు. ఈ నలభై ఐదు టీఎంసీలు తెలంగాణకు ఇయ్యద్దని రాసిండు. మరి నేను రాసిన లెటర్ ఉపసంహరించుకున్నా, ఇంతకాలం ఆపిన దానికి తప్పైందని చంద్రబాబు నాయుడు చెంపలేసుకున్నాకనే ఈ మహాకూటమి మరి ఈ మహబూబ్ నగర్ జిల్లాలో ఓట్లు అడగాలి అంటే దయచేసి ఆలోచించండి. నేను కార్యకర్తల్ని కోరేది ఒక్కటే, ఆనాడు రాజశేఖర రెడ్డి ఉండంగా తెలంగాణలో ఓట్లు అయిపోగానే ఈ పక్కన నంద్యాలకు పోయిండు. మన పక్కనే నంద్యాలకు పోయి ఏమన్నాడు?
తెలంగాణలో కేసీఆర్ గెలిస్తే మనం హైదరాబాద్కు పాస్పోర్ట్ వీసా తీసుకొని పోవాలన్నాడు, హైదరాబాద్కు మనకు దక్కకుండా పోతుంది అన్నాడు. మరి ఆ రోజు ఈ డీకే అరుణమ్మ ఖండించిందా ఒక్క మాట? రాజశేఖర రెడ్డి గారు నువ్వు ఎట్లంటావు, మాకు తెలంగాణ కావాలి అని ఒక్క మాట డీకే అరుణ గారు ఖండించారా అని నేను అడుగుతా ఉన్నా. పోతిరెడ్డిపాడు బొక్క కొట్టుకొని రాజశేఖర రెడ్డి గారు నీళ్ళని తీసుకుపోయే కుట్ర చేస్తుంటే మంత్రిగా ఉండే డీకే అరుణ గారు ఇది ఎక్కడి న్యాయం అని ఒక్క మాట అయినా ప్రశ్నించిందా అని అడుగుతా ఉన్నా. ఆ రోజు ఆర్డీఎస్ బాంబులు పెట్టి పేల్చి మనకు రావాల్సిన నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేస్తే ఒక్క మాట అయినా మాట్లాడిందా అని అడుగుతా ఉన్నా. మరి గీ కాంగ్రెస్ నాయకులే కదా ఆ రోజు నోర్లు మూసుకున్నది, వీళ్ళే కదా. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుంటే కూడా వీళ్ళు మళ్ళీ కలిసి వస్తా ఉన్నారు. అంటే మనకు మోసం జరుగుతుంది, మనకు అన్యాయం జరుగుతుంది. తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్ల కోసం. మళ్ళీ ఆ చంద్రబాబు నాయుడుతో కలిసి వచ్చేటువంటి ఈ మహాకూటమిని మట్టి గర్పించే బాధ్యత మీదే మీదే అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. గట్టిగా పనిచేయాలి. నీళ్లలో మన వాటా దక్కాలంటే, పాలమూరు పచ్చబడాలంటే, మన పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తయి రెండు పంటలు పండాలంటే టీఆర్ఎస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. గద్వాల్లో అభివృద్ధి పరంపర కొనసాగాలంటే కృష్ణమోహన్ రెడ్డి గారు గెలవాల్సిన అవసరం ఉంది. నేను అడుగుతున్నా, చాలా దగ్గరుండే కదా మన డీకే అరుణ గారు రాజశేఖర రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి దగ్గర, కిరణ్ కుమార్ రెడ్డి గారికి చాలా దగ్గర, రోషే ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు వారి క్యాబినెట్లో చాలా ముఖ్యమైన మంత్రిగా ఉన్నారు. మరి ఎందుకు గద్వాల జిల్లా కాలేదు? ఎందుకు గట్టు లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ప్రారంభం కాలేదు? ఇవాళ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇవాళ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.